చిచ్చరపిడుగు శ్రీ విష్ణు హీరోగా నటించిన single movie box office collections ఇంకా మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. చిచ్చరపిడుగు శ్రీ విష్ణు హీరోగా వచ్చి సినిమా తీశాడంటే అందులో ఖచ్చితంగా బూతులు చాలా మింగేసి ఉంటాడు. రీసెంట్ టైంలో వచ్చిన మీమ్స్ రిఫరెన్స్తో కూడా ఈ సినిమాలో చాలా వరకు అయితే ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్పి నేను చాలా బాగా ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్తుంటాను సినిమాకు. సో ఎక్స్పెక్టేషన్కి ఈ సినిమా రీచ్ అయిందా అంటే సినిమా బాగుందా, ఎంటర్టైన్ చేసిందా లేదా అనేది మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. యువ hero hero Sri Vishnu top comedian Vennela Kishore కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం single ఫన్ ఎమోషన్తో కూడిన. సో ఈ సినిమాలో కేతిక శర్మ, ఇవానా హీరోయిన్గా నటించారు, అది తెలిసిన విషయమే. గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ గారు ఈ సినిమాను సమర్పించడంతో ఈ సినిమాకు కొంచెం బజ్ అయితే భారీగా వచ్చేసింది. ఇక ఈ మూవీ స్టోరీ గురించి చెప్పాలంటే హీరో ఒక హీరోయిన్ని ప్రేమిస్తుంటాడు, మరొక హీరోయిన్ హీరోని ప్రేమిస్తుంటుంది. సో ఆ ట్రాక్ని చాలా ల్యాగ్గా తీసుకెళ్ళిపోయి ఇంకా ఎక్కడెక్కడికే వెళ్ళిపోతుంది. బట్ కానీ మనం సినిమాకి వెళ్ళేందుకు ఎంటర్టైన్మెంట్ కోసం అది ఉందా లేదా? ట్రైలర్లో నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే చిచ్చర పిడుగు శ్రీ విష్ణు ఈసారి చించి పడేశాడు ఈ సినిమాని. బూతుల వర్షం ఇంకా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ మాత్రం ఇచ్చి పడేశాడు. కంటెంట్ మాత్రం నాకు అర్థం కాలేదు, కానీ సినిమా చూస్తున్నప్పుడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాను. సినిమాకి అయితే నేను ఇచ్చే review three point zero rating ఇస్తున్నాను.